హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు టాపిక్ వచ్చేసి గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తుంటారు కదా. మరి వాస్తు ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుమ్మడికాయ కట్టకపోతే నష్టం ఏంటి అన్న సమాచారం కూడా తెలుసుకుందాం. మనం ఉన్నతంగా పెరుగుతున్నప్పుడు సంతోషంగా ఉన్న కుటుంబాన్ని చూసి ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి మన కుటుంబంపై పడుతుంది. ఏ కుటుంబంపై నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబానికి తరచూ సమస్యలు ఎదురవడం, కుటుంబం మొత్తం అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. తరచూ ఆందోళనలు వంటి సమస్యలు మొదలవుతూ ఉంటాయన్నమాట. నరదృష్టి వల్ల రాయి అయినా పగులుతుందని పెద్దలు అంటుంటారు కదండి. కూరగాయలలో సంవత్సరం మొత్తం పాడవకుండా నిలువ ఉండేది ఏంటండి? మన గుమ్మడికాయ కదా. అంత శక్తి కలిగిన గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణకు గుమ్మంపై కట్టుకుంటాం. కొందరు ఇంట్లో అయితే కట్టిన కొద్ది రోజులకే అది పాడైపోతూ ఉంటుంది. మనం చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాము. ఇలా తరచూ పాడైపోవడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది నరదృష్టి ఎక్కువగా ఉండడం. రెండోది ఆ ఇంటిపై నకారాత్మక శక్తి ఎక్కువగా ఉన్నందున అని పెద్దలు చెబుతుంటారు కదా. ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టడం మంచిది అని జ్యోతిష్య నిపుణులు కూడా చెప్తుంటారు కదా. మరి ఆ గుమ్మడికాయను సంస్కృతంలో కూష్మాండం అని కూడా పిలుస్తారు. కూష్మాండం అంటే అమ్మవారి స్వరూపం. కూష్మాండదేవి తన యుక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు చెబుతున్నాయి. కూష్మాండాదేవి అమ్మవారు రూపం దాల్చిన తర్వాత ఆవిడ తన శక్తితో సూర్యచంద్రులను సృష్టించిందంట. సూర్యుడికి శక్తిని ఇస్తున్నటువంటి దేవత కూష్మాండాదేవి. కూష్మాండాదేవి అంత గొప్ప దేవత కాబట్టి ఆ దేవతలలో అన్ని శక్తులు నిమిడి ఉంటాయని కూడా వేదాలు మనకు చెప్తున్నాయి. హృదయంలో మనకు ఎటువంటి కుళ్ళు, కల్మషం, మాయ, మోసం, దుర్బుద్ధి ఇవన్నీ ఉండకూడదు. ఇలాంటివి ఉంటే పోవాలని చెప్పి కూష్మాండాన్ని మన ఇంటికి కట్టడానికి దిష్టి తీసి పారవేయడం కానీ చేయవచ్చు అని పెద్దలు చెబుతుంటారు కదండి. అంటే మనలో ఉండే అటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ దిష్టి రూపంలో తీసి కూష్మాండ రూపంలో అంటే గుమ్మడికాయ రూపంలో బయటపడేస్తున్నాం. అలాగే బయట నుంచి మన ఇంటి మీద పడే దుష్టశక్తులను అంటే నరదిష్టి, వీధిశూల దిష్టి, ప్రయోగ దోషాలు, పీడా పిశాచాలు ఏవైనా కానీ మన ఇంటిలోనికి ప్రవేశించకుండా కాపాడే శక్తి ఉన్నటువంటిది ఒక్క గుమ్మడికాయకు మాత్రమే ఉందండి. ఈ గుమ్మడికాయను ఆదివారం రోజు లేదా అమావాస్య రోజు ఎక్కువగా కడుతూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం సూర్యునికి సంబంధించిన రోజు. సూర్యునికి శక్తి ఇచ్చింది కూష్మాండదేవి కాబట్టి ఆ రోజు కట్టడం శ్రేష్టం. అమావాస్య రోజు ఎందుకు కట్టాలంటే అమ్మవారు విపరీతమైన శక్తి స్వరూపంగా మారుతుంది. మామూలు రోజుల కంటే ఆ రోజు శక్తి కోటి రెట్లు పెరుగుతుంది కాబట్టి అమావాస్య రోజు గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవాలని జ్యోతిష నిపుణులు కూడా చెప్తుంటారు మనకు.
ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ పాడైతే మీకు తగలాల్సిన దోషాలు, దిష్టి అంతా గుమ్మడికాయ తీసుకొని పాడైపోతుందన్నమాట. పాడైపోయిన గుమ్మడికాయను ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలండి. గుమ్మడికాయను అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు ఇంటి గుమ్మానికి కట్టుకోవడం చాలా మంచిది. ఒకవేళ అమావాస్య నాడు కట్టడం వీలు కాకపోతే బుధవారం లేదా శనివారం నాడు, అది కూడా సూర్యోదయానికి ముందే కట్టడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. అయితే గుమ్మడికాయని కట్టే ముందు ముందుగా మంచిగా క్లీన్ చేసుకొని దానికి పసుపు మొత్తం రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా. అలాగే కొంతమంది కొన్ని రకాలుగా కడుతూ ఉంటారనమాట. గుమ్మడికాయతో పాటు కొంచెం అలోవెరా, ఎండుమిరపకాయలు, అవసరమైతే నిమ్మకాయలు కూడా కడుతూ ఉంటారనమాట. ఎవరికి అనుకూలంగా ఉన్నది వాళ్ళు అలా కట్టుకుంటారనమాట. అయితే ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే అలా కామెంట్ చేయండి. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.